Hello everyone, నేను మీ dermatologist Dr Deepthi Prasad from Deepthi Hospital, Karimnagar, Telangana. So ఈ రోజు video is about herpes zoster. తెలుగులో కంచుక అని పిలువబడే ఈ స్కిన్ ర్యాష్ సివియర్ పెయిన్ తో కూడుకున్న చిన్న చిన్న నీటి బుగ్గులతో ప్రెసెంట్ అవుతూ ఉంటారు పేషెంట్స్. లైఫ్ లో మర్చిపోలేనంత నొప్పి ఉంది అని యూజువల్లీ చెప్తూ ఉంటారు. సో అసలు ఇంత పెయిన్ఫుల్ కండిషన్ స్కిన్ పైన సడన్ గా బుగ్గల్లాగా పుండ్లతోటి ఎందుకు వస్తుంది, అసలు దీనికి గల కారణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అండ్ మనల్ని మనం కాపాడుకునడానికి ఏం చేస్తే హెర్పిస్ జోస్టర్ రాకుండా ఉంటుంది అనే దాని గురించి ఈ రోజు ఇన్ డీటెయిల్ తెలుసుకుందాం. అసలు ఈ హెర్పిస్ జోస్టర్ ఎందుకు వస్తుంది? ప్రతి ఒక్కరికి, ఆల్మోస్ట్ అందరికీ చిన్నపిల్లల వయసులో చికెన్ పాక్స్, అమ్మవారు అంటాం కదా, అది ఆల్మోస్ట్ అందరి పిల్లల్లో ఒకసారి వస్తుంది చిన్నప్పుడు. సో అలా వచ్చి 1-2 వీక్స్ లో తగ్గిపోయిన ర్యాష్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన వైరస్ బాడీలో నుంచి కంప్లీట్లీ ఎలిమినేట్ అవ్వదండి. సో దానికి సంబంధించిన డిఎన్ఏ మెటీరియల్ మన నరాల్లో ఉండిపోతుంది. అది సర్టన్ ట్రిగరింగ్ పాయింట్స్, అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు రీయాక్టివేట్ అయ్యి స్కిన్ పైన ఇలా హెర్పిస్ జోస్టర్ లాగా ప్రెసెంట్ అవుతుంది. So what are the triggers for herpes zoster? Most important and most common is old age. అంటే after certain age, 60-70 years తర్వాత జనరలైజ్డ్ ఇమ్యూనిటీ తగ్గడం వల్ల బాడీలో ఉన్న వైరస్ రియాక్టివేట్ అయ్యి హెర్పిస్ జోస్టర్ రావచ్చు. And second condition, very stressful situations in life. చాలా మంది లైఫ్స్ లో చూస్తూ ఉంటాము. It can be ఎవరైనా లవ్డ్ వన్స్ చనిపోవడం కానీ, లేకపోతే ఎనీ మేజర్ యాక్సిడెంట్ జరగడము, or any kind of illness, body ఒక వెరీ పీక్స్ ఆఫ్ స్ట్రెస్ ని ఫేస్ చేస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత హెర్పిస్ జోస్టర్ రావచ్చు. Or any kind of stress in the family, or any kind of stress, say physical stress or mental stress, psychological stress, ఇలాంటి వాటి వల్ల కూడా హెర్పిస్ జోస్టర్ రియాక్టివేట్ అవ్వచ్చు. And most importantly immunosuppression, అంటే అన్కంట్రోల్డ్ డయాబెటీస్ కానీ, లేకపోతే హెచ్ఐవి ఇలాంటి డిసీజెస్ ఉండి బాడీ ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల, లేదా పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ అంటే kidney transplant or liver transplant, lung transplant అయిన పేషెంట్స్ లో ఇమ్యూనో సప్రెసివ్ డ్రగ్స్ యూస్ చేయడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ చాలా లో లెవెల్లో ఉంటుంది. సో ఇలాంటి పేషెంట్స్ లో కూడా హెర్పిస్ జోస్టర్ అనేది చూస్తూ ఉంటాం. సో ఈ ర్యాష్ ఎలా ఉంటుంది? సో ఫస్ట్ చిన్న రెడ్నెస్ తో స్టార్ట్ అయ్యి చిన్న చిన్న నీటి బుగ్గుల్లాగా, ఒక క్రాప్స్ లాగా, అంటే గుత్తులు గుత్తులుగా బాడీలో ఒక సైడ్ మాత్రమే వస్తుంది. అది చెస్ట్ ఏరియాలో కావచ్చు, అబ్డమెన్ ఏరియాలో, sometimes even on the face, legs, ఎక్కడైనా. స్పెసిఫిక్ డర్మటోమల్ ప్యాటర్న్ అంటాము, అంటే ఒక లైన్ లో వస్తాయన్నమాట. ర్యాష్ స్టార్ట్ అయిన 2 to 3 days లో, 4 డేస్ లో ర్యాష్ గ్రాడ్యువల్లీ ప్రోగ్రెస్ అవుతూ బుగ్గలు పెరుగుతూ వాళ్ళకున్న అండర్లయింగ్ కండిషన్ వల్ల చిన్న చిన్న బ్లిస్టర్స్ లా ఉండొచ్చు. ఒక్కొక్కసారి బాగా ఇమ్యూనో సప్రెషన్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద బుగ్గల్లాగా మారిపోయి రక్తం కూడా అందులో గడ్డగట్టొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఎక్కువ సివియర్ హెర్పిస్ జోస్టర్ చూస్తూ ఉంటాం. ఇంకా బాడీ ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంది అన్నప్పుడు డిసిమినేటెడ్ జోస్టర్, అంటే ఒకటే లైన్ లో కాకుండా బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో కూడా ఈ కంచుక అనేది బయటపడుతుంది. సో మీకు ఒకవేళ జనరలైజ్డ్ సిమ్టమ్స్ అంటే మీ బాడీ చాలా వీక్ అవుతుంది ర్యాషెస్ వచ్చిన తర్వాత, అండ్ ఫీవర్ వస్తుంది, ఇంకా వేరే కాంప్లికేషన్స్ వస్తున్నాయంటే డెఫినెట్లీ అది డిసిమినేషన్లోకి వెళ్తున్నట్టుగా. So it is an emergency and life threatening condition. Compulsory you have to meet a physician timely. ఒకసారి జోస్టర్ మొహం పైన రావచ్చండి, అంటే వన్ సైడెడ్ ర్యాష్ తోటి I effect అవుతూ, ఓరల్ క్యావిటీ ఎఫెక్ట్ అవుతూ, చెవిలో నొప్పితోటి ప్రెసెంట్ అవుతూ ఉంటారు. I effect అవుతున్న కండిషన్స్ లో హెర్పిస్ జోస్టర్ ఆఫ్థాల్మికస్ అంటాము. So there is a chance that viral replication అనేది ఐ టిష్యూలో జరిగినప్పుడు ఒక్కొక్కసారి బ్లైండ్నెస్ వచ్చే అవకాశం కూడా ఉంది. So you should meet ophthalmologist timely, and వాళ్ళ టాపికల్ గా కొన్ని స్పెసిఫిక్ మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేయడం వల్ల, ఓరల్ టాబ్లెట్స్ కూడా అవసరం ఉన్నప్పుడు ప్రిస్క్రైబ్ చేయడం వల్ల ఆ ర్యాష్ అనేది కంట్రోల్లో ఉండి బ్లైండ్నెస్ ని ప్రివెంట్ చేయొచ్చు. And what are the treatment options? So definitely herpes zoster ని చూడగానే అర్థమైపోతుందండి. It's spot diagnosis. Dermatologist కానీ ఫిజిషియన్స్ కానీ చూడగానే అది హెర్పిస్ జోస్టర్ అని తెలిసినప్పుడు ప్రిఫరబుల్లీ యాంటీవైరల్స్ 3 డేస్ ముందు స్టార్ట్ చేయాలండి, విత్ ఇన్ 72 అవర్స్. సో అప్పుడే వైరల్ లోడ్ ఎక్కువ ఉంటుంది, యాక్టివ్ గా రీప్లికేట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో ఇచ్చినప్పుడు యాంటీవైరల్స్ బాగా పనిచేస్తాయి. So once after 3 to 5 days rash progression ఆగిపోయినాక oral antivirals అంతా యూజ్ కాకపోవచ్చు. సో హెర్పిస్ జోస్టర్ అంటువ్యాధి అవునా కాదా అని అడుగుతూ ఉంటారు పేషెంట్స్. చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా చికెన్ పాక్స్ రాలేదు అన్న వాళ్ళల్లో ఆ హెర్పిస్ జోస్టర్ నీటి బుగ్గల ఉండే డిశ్చార్జ్ వాళ్ళ బాడీకి తగిలినప్పుడు, అక్కడ రా ఏరియాస్ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవ్వచ్చు. బట్ అదర్వైజ్ జస్ట్ పర్సన్ ని ముట్టుకోవడం వల్ల, వాళ్ళతో మాట్లాడడం వల్ల అయితే స్ప్రెడ్ కాదండి. కానీ ఆల్రెడీ ఒకసారి చికెన్ పాక్స్ వచ్చిన వాళ్ళల్లో ఇన్హెరెంట్ ఇమ్యూనిటీ ఉండడం వల్ల, సో అలాంటి వాళ్ళల్లో స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. So the take home message is, ఇలాంటి చిన్న చిన్న నీటి బుగ్గలు బాడీ మీద చాలా మంటతోటి, దురదతోటి వచ్చినప్పుడు please consult a physician or a dermatologist. బయట దొరికే క్రీమ్స్, మనం మెడికల్ షాప్స్కి వెళ్ళి చాలా మంది స్పెసిఫిక్ గా ప్రాబ్లం చెప్పేసి మందులు కొనుక్కుంటూ ఉంటారు. అలా ఇచ్చే క్రీమ్స్ లో స్టెరాయిడ్ క్రీమ్స్ ఉంటాయండి. సో ఆ క్రీమ్ పెట్టడం వల్ల వ్యాధి ఇంకా పెరుగుతుంది అండ్ కాంప్లికేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. So never use any kind of OTC medications for this kind of rash, and self treatment అసలే చేయకూడదండి. Consult your doctor and let them diagnose it properly and use antivirals within 3 days. ఎందుకంటే మనం రైట్ టైంలో దీనికి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే పోస్ట్ హెర్పెటిక్ న్యూరాలజియా అనే ఒక కండిషన్లోకి ల్యాండ్ అవుతుందండి. దాని గురించి సబ్సిక్వెంట్ వీడియోస్లో తెలుసుకుందాం. సో ఇందులో నొప్పి మొత్తం పుండు తగ్గినప్పటికీ కూడా కొన్ని మంత్స్, ఒక్కొక్కసారి కొన్ని ఇయర్స్ వరకు కూడా ఆ నొప్పి తగ్గదండి. సో ఇది ప్రివెంట్ చేయడానికి timely treatment is very important. And latest updates in herpes zoster is 50 to 60 years cross అయిన వాళ్ళలో వ్యాక్సినేషన్ కూడా ఈ మధ్యలో వచ్చిందండి. సో ఇందులో 2 doses 1 month apart ఇవ్వడం వల్ల ఈ హెర్పిస్ జోస్టర్ రావడం అనేది చాలా మటుకి ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ అబౌట్ హెర్పిస్ జోస్టర్, కంచుక గురించి మీకు ఎంతో కొంత నాలెడ్జ్ యాడ్ చేసిందని ఆశిస్తున్నాను. Thanks for watching. Take care and bye.